Hello viewers, welcome back to my channel. ఈరోజు మనం telagapindi కర్రీని అయితే చేసుకుందాం. అలానే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మనకి telagapindi కర్రీకి కావాల్సింది మెయిన్గా వెల్లుల్లిపాయ అండి. మనకు ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలను అయితే ఇలా తొక్క తీసేసుకుని ఫ్రై చేసుకుందాం. అలానే కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే ఇలా ముక్కలు కట్ చేసుకుని 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, అలానే కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. ఇది మరి మీడియంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొంచెం గరం మసాలా పేస్ట్ అయితే వేసేసుకోండి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి అలానే బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకున్న పేస్ట్ని అయితే వేసుకున్నాను. అది లేదనుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి ఇంట్లో ఉండే గరం మసాలా పౌడర్ ఏదైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి రుచికి సరిపడంత సాల్ట్ ఉప్పురే వేసేసుకోండి. అలానే కారం వేసుకుని 1 స్పూన్ కారం అయితే వేసుకుని నేను కలిపేసుకుని వాటర్ అయితే వేసుకుంటున్నానండి. మనం telagapindi ఎంతైతే తీసుకుంటామో 1కి 3 వంతుల కింద తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ telagapindiకి 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. అవి మరిగేలోపు మనం ఇక గ్లాస్లోకి telagapindi అయితే తీసేసుకుందాం. ఇది చాలా మంచిదండి హెల్త్కి. అలానే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేప సొరపిట్టు ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ అయితే ఉంటుంది. ఈ మరిగిన వాటర్లోకి అయితే telagapindi నేను వేసేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను ఉండలు లేకుండా. మనకి వేసిన వెంటనే కలుపుకోవాలండి, లేకపోతే ఉండల కింద కట్టేసి అలా ఉన్నాయి ఉండిపోతుంది. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. మన కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకొంచెం దగ్గర పడేంత వరకు అయితే మనకు వాటర్ ఉంది కదా, ఇంకొంచెం దగ్గర పడేంత వరకు అయితే కలిపేసుకుందాం. అంతేనండి, మనకి చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే ఈ telagapindi కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఎలా ఉంది ట్రై చేసేసి ఎలా ఉంది నాకు కామెంట్లో చెప్పండి. ఎలా వచ్చింది అన్నది సేమ్ ఇలానే ఒకసారి ట్రై చేసి చెప్పండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి చేసుకు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీ డైలీ తింటారు. అంతే అండి, ఇక్కడ మన కర్రీ అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది చపాతీలోకి బాగుంటుంది, అలానే రైస్ కూడా బాగా సూట్ అవుతుంది.
చూస్తున్నారు కదా, మనకి చాలా టేస్టీగా telagapindi అయితే కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching my video. Please subscribe and support.